అండి. నైట్ ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దివ్వెల మాధురి అదే మామూలు నైట్ మాకు డిస్టర్బెన్స్ అవుతుంది మీరు మాట్లాడుకుంటున్నప్పుడు, కానీ ఎంత ఆరగంటగా ఎంత వెటకారంగా అమ్మ బాబోయ్ ఏమన్నా మాటల తల్లో నిజంగా. కానీ ఆమెకు తగ్గ కరెక్ట్ ఆపోనెంట్ లేకనే ఆమె మాటలు చెల్లుతున్నాయి అనిపించింది. నిన్న రీతు మాట్లాడినాక కాస్త పర్లేదు మాధురికి తగ్గ క్యాండిడేట్ అనిపించింది. దివ్య కూడా పాయింట్స్ బాగా పెట్టింది. అంటే మీరు అలా రూడ్గా చెప్పొద్దు, మీరు పా మీరు మమ్మల్ని కమెంట్ చేసినట్టుగా చెప్పొద్దు, మీరు కూల్గా చెప్తేనే మంచిగా చెప్తేనే వింటారు, ఇక్కడ ఎవరికి ఎవరు బాస్ కాదు, ఇక్కడ అందరికీ సేమ్ ఈక్వల్ ప్రియారిటీ అని బాగా చెప్పింది. కాకపోతే మాధురికి ఆర్ అలా చెప్తే అస్సలు సెట్ అవ్వదు. రీతు చెప్పింది బాగా సెట్ అయింది, మీకు మంచిగా అనిపించిందా? నిన్న అక్కడ రీతు ఫైర్ అయితే మాధురి flower అయినట్టుగా అనిపించిందండి. నేను అనే గర్వము మాధురిలో బాగా ఉందండి. ఇలా డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పినా ఈ వీకెండ్లో నాగ్ సారు ఏం చేయలేరు, ఈవెన్ బిగ్ బాస్ కూడా ఏం చేయలేరు. ఎందుకంటే ఆ మిడ్ నైట్ టాక్స్లోని ఎవరి స్ట్రాటజీ ఎవరి గేమ్ ప్లాన్ ఎలా ఉంది అనేది ఎంతో బయటపడుతుంది. ఆడియన్స్కి చాలా కనెక్ట్ అయ్యేది ఆ మిడ్ నైట్ టాక్స్. అదేలా క్లోజ్ చేస్తారు, అదేలా కామ్గా ఉండమని చెప్తారు. అస్సలు అది క్లోజ్ చేసే ప్రసక్తే ఉండదు. అంటే మాట్లాడుకునే పద్ధతిని క్లోజ్ చేయరు అని చెప్తున్నా. రాము డిస్కషన్ అంతా అయిపోయినాక మాట్లాడాను కదా, ఇక్కడ రాము మాట్లాడడం కరెక్టే అనిపించిందా అంటే తన పాయింట్ చెప్పడం తప్పు కాదు, కాకపోతే నేను విన్నాను మీరు వినలేదు అన్నట్టుగా పోర్ట్రే చేసినట్టుగా అనిపించింది. అందుకే దివ్య రాము మీద అరిచింది. అయితే దివ్య రాము అర్చుకోవడం భరణి గారికి నచ్చలేదు, మళ్ళీ సార్ట్ అవుట్ చేశాడు. నువ్వు ఇంకా రాము రాము గురించి ఇమాన్యుయల్తో కూడా చెప్పకు ఇక్కడ, అంటే వీళ్ళ ఈయనకి వీళ్ళందరూ కావాలి కదా, అందరి మధ్యన సమ సమన్వయం చేస్తున్నాడు అనమాట. కళ్యాణ్ వచ్చి దివ్య దివ్యతను మాట్లాడుతున్నాడు, నిన్ను మాధురిని ఒక దగ్గర ఉండొద్దు అనిపిస్తుంది అని అంటే ఇమాన్యుయల్ సాయితో అబ్బా మాధురి గారు ఏంటండి ఆమె వాయిస్ అంత భయపడిపోతున్నాడు. కానీ ఇక్కడ మాధురి గారు ఇమాన్యుయల్ కూడా ఒక మాట అన్నదండి, నిజంగా అసలు ఇవి ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా కమెంట్ చేయండి. నువ్వు నల్లగా ఉన్నాను ఏమైనా ఫీల్ అవుతున్నావా, నీకు జుట్టు లేదా ఏమైనా ఫీల్ అవుతున్నావా, నీకు బ్రెయిన్ లేదు కదా నేను చెప్తాను కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, ఏంటి ఆ మాటలు. తను కూడా ఒకనొక టైంలో హట్ అయ్యాడండి. ఇలా మాట్లాడడం అసలు ఎంతవరకు కరెక్ట్, అస్సలు మంచిగా అనిపించలేదండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. రాము భరణితోన భరణి గారితోన కొంచెం అంటుండే, అంటే రాముకు తనుజకు కొంచెం పడట్లేదు మొన్న నామినేషన్స్ అప్పటి నుంచి. ఆమె ఏంటి ఇట్లా అరుస్తుంది అట్లా అంటుంది. ఇప్పుడు ఒకనొక టైంలో మీకు దూరంగా ఉండి కళ్యాణ్తో మంచిగా మాట్లాడింది కూడా తనుజనే కదా అని చెప్తున్నాడు. మొత్తానికి వాళ్ళ మధ్యన చిన్న క్లాష్ అయితే వచ్చిందండి. ఇంకొకటి ఇక్కడ దివ్య భరణి ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, నువ్వు రీతుతో క్లోజ్గా ఉండొద్దని ఆ మాట్లాడుకున్నాక ఇద్దరు ఒకరి మీద ఒకరు కొంచెం గట్టిగా అరుచుకుంటారు కదా, ఇద్దరు ఏడుస్తారు. అలా ఏడుస్తున్నప్పుడు నిజంగా మీకు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి. నిజంగా ట్రూగా అంటే జెన్యున్గా వచ్చిన వచ్చిన బాండింగ్ లాగా అనిపించింది అండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గౌరవ్ ఇమాన్యుల్ పుషప్స్ భలే బాగా అనిపించింది కదండి. అంత పుషప్ చేస్తే ఈ పొట్ట ఎందుకు వస్తుందని ఇమాన్యుల్ కూడా అంటాడు కదా. అయితే టాస్క్ స్టార్ట్ అయింది. ఇక్కడ కంప్లీట్గా కొత్త వాళ్ళు ఏమనుకున్నారంటే పక్కాగా వీక్గా ఉన్న వాళ్ళని తీసుకోవాలనుకున్నారు, అలానే తీసుకున్నారు. కాకపోతే ఒక భరణి గారికి మాత్రం ఛాన్స్ ఇచ్చారు, అందుకే ఆయనను ముందే అవుట్ చేశారు.
ఇక్కడ మాత్రము నిజంగా ఈరోజు తనుజ తన ఎఫెక్ట్స్ శక్తికి మించి పెట్టింది. సుమనన్న కూడా సూపర్ ఆడారండి. కానీ వీళ్ళిద్దరు ఆడుతుంటే వీళ్ళందరూ ఆడుతుంటే ఒక గద్ద వచ్చి కోడిపిల్లని ఎత్తుకుపోయినట్టుగా ఉందండి. అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ ముందు వీళ్ళు ఎక్కడ ఆడతారు? సమవుచ్చిగా అయితే అనిపించలేదండి. మీకు ఎలా అనిపి అనిపించింది? తనుజ అనవసరంగా అరిచింది అనిపించింది. ఇంకా టాస్క్ అంటే దెబ్బలు నెట్టుకోవడం అన్నీ కామన్ కదా, ఇంకా అరవకపోవడం మంచిది. కానీ సుమనన్న కూడా బాగా ఎఫర్ట్స్ పెట్టాడండి. మొత్తానికి సుమనన్న కెప్టెన్ అయిపోయాడు. అయితే రీతు డిమాన్ గురించి రమ్య మాట్లాడుతుంది, బయట తనకి అసలు బాగాలేదు అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే చెప్తుంది. అయినా కూడా తను వదులుతాడా? వదలడు. ఎంత నెగిటివ్ అయినా తనే కావాలని అనుకుంటున్నాడు. మరి రమ్య మాధురిని అంటుంది, నీకు ఇక్కడ ఎవరు నచ్చారంటే ఇంకెవరు నచ్చుతారు, పవనే ఇష్టం అని అంటుంది. డీమాన్ అంటున్నాడు, ప్రాంక్ అంటున్నాడు. అసలు ఇది ప్రాంకా నిజమా రియలా ఏదనేది మాత్రం రానున్న రోజుల్లో తెలుస్తుందండి. సాయి తనుజతో చెప్పాడు కదా, ఇది నేను మిడ్ నైట్ టాక్స్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇమాన్యుయల్ మీద తనుజ అరిచింది కదా, అదే బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చారని మస్తు హర్ట్ అయ్యాడు. ఎందుకో ఇమాన్యుయల్ తనుజతో రైవల్రీ పెట్టుకుందాం అనుకుంటున్నాడు. మేబీ నెక్స్ట్ వీక్ నామినేట్ చేస్తాడు. ఎందుకంటే బయట వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ తనుజ మీదకి ఈయన వదలాలనుకుంటున్నాడు. చూద్దాం మరి రానున్న రోజులు ఎలా ఉంది. పాయింట్స్ కరెక్ట్ ఉంటే ఎవరు ఎట్లున్నా ఏం కాదు. అయితే రీతును పక్కన పెడితే డిమాండ్ సేవ్ చేస్తాని అడిగింది కదా మాధురి, అయితే ఈయన వదులుకుంటాడా వదులుకోడు. ఈ విషయం విన్నాక ఇంకా రీతు డిమాండ్ ఫుల్ హ్యాపీ అండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.